ఖర్జూర పళ్ళు చాలా పోషకాలతో నిండిన పండ్లు. ఈ పండ్లను తినడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యంగా ఉంటామని చెప్తున్నారు. అదే ఖర్జూర పండ్లను అతిగా తినడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ పండు పోషకాల గని. ఖర్జూర పండ్లలో ఫైబర్, పొటాషియం, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే అతిగా తింటే మాత్రం శరీరానికి హాని కూడా చేస్తాయి. కనుక ఖర్జూర పళ్ళు తినేవారు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఈ పళ్ళు ఎక్కువగా తింటే మధుమేహం ఉన్న వారికి ఇబ్బంది వస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు బాగా తగ్గి హైపోగ్లైసేమియా వచ్చే ప్రమాదం ఉంది. కనుక ఈ పళ్లను అతిగా తినకూడదు. ఊబకాయం ఉన్నవారు ఖర్జూర పండ్లను ఎక్కువగా తినకూడదు. పెద్ద మొత్తంలో ఈ పండ్లు తింటే బరువు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. జీర్ణ సమస్యలతో బాధపడేవారు కూడా తక్కువ మొత్తంలోనే తీసుకోవాలి. అతిగా తింటే ఖర్జూరాలు మన డైజెషన్ సిస్టమ్ ను పాడు చేస్తాయి. ఖర్జూరాల్లో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు వస్తాయి. చాలా మందికి ఖర్జూరాల వల్ల అలర్జీ వచ్చే అవకాశం ఉంది. ఈ పళ్ళను ఎక్కువగా తింటే చర్మం ఎర్రబరడం, దురద రావడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం వంటి సమస్యలు వస్తాయి. ఖర్జూరాలు ఎక్కువగా తినేవారిలో దంతాలు క్షీణించడం కూడా జరుగుతుంది. అధికంగా చక్కెర ఉండడం వల్ల అది దంతాలపైన ప్లాక్గా పేరుకుపోతుంది. ఫలితంగా దంతాల సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఖర్జూరాలను ఎప్పుడు పడితే అప్పుడు తినడం మంచిది కాదు. ఇవి తినడానికి కూడా నిర్దిష్ట సమయం ఉంటుంది. ఉదయం ఖాళీ కడుపుతో ఖర్జూరాలు తింటే శరీరానికి శక్తి వస్తుంది. వ్యాయామం తర్వాత తింటే శక్తి స్థాయి పెరుగుతుంది. మధ్యాహ్నం మరియు రాత్రి భోజనానికి ముందు ఖర్జూరాలు తింటే ఆకలిని తగ్గిస్తుంది. ఈ అంశాలను గుర్తుపెట్టుకుని ఖర్జూర పళ్ళు తినే విషయంలో జాగ్రత్త పడాలి.